శ్రీకృష్ణుడితడేగ శ్రీవరదుడు, చిన్నారి బాలుడే శ్రీవరదుడు. శ్రీకృష్ణుడితడేగ శ్రీవరదుడు, చిన్నారి బాలుడే శ్రీవరదుడు. శ్రీవరదుడేగా ఈ గోపాలుడు, మన శ్రీవరదుడేగా ఈ గోపాలుడు. శ్రీకృష్ణుడితడేగ శ్రీవరదుడు, చిన్నారి బాలుడే శ్రీవరదుడు. నందయశోద నందనుడితడేగ వసుదేవ సుతుడితడు శ్రీవరదుడు. నందయశోద నందనుడితడేగ వసుదేవ సుతుడితడు శ్రీవరదుడు. వెన్న దొంగయై వేణువునూదుచు, వెన్న దొంగయై వేణువునూదుచు, గోవుల కాచిన గోపాలుడు, గోవుల కాచిన గోపాలుడు. పాపపు తలపులు పోగొట్టువాడంట పోతన పాలిట పరమాత్ముడు. పాపపు తలపులు పోగొట్టువాడంట పోతన పాలిట పరమాత్ముడు. శకటముగా వచ్చిన ధనుజుని దునిమీన, శకటముగా వచ్చిన ధనుజుని దునిమీన, పసిబాలుడితడే శ్రీవరదుడు, పసిబాలుడితడే శ్రీవరదుడు. శ్రీకృష్ణుడితడేగా శ్రీవరదుడు, చిన్నారి బాలుడే శ్రీవరదుడు. సంసార బాధలను సవరించువాడంట సుడిగాలి సంహారి శ్రీవరదుడు. సంసార బాధలను సవరించువాడంట సుడిగాలి సంహారి శ్రీవరదుడు. చీరలెన్నో దోచి జ్ఞానమిచ్చాడంట చిన్ని కృష్ణుడితడే శ్రీవరదుడు. చీరలెన్నో దోచి జ్ఞానమిచ్చాడంట చిన్ని కృష్ణుడితడే శ్రీవరదుడు. కొండనెత్తి శరణు కోరిన వారిని రక్షించినాడంట శ్రీవరదుడు.
కొండనెత్తి శరణు కోరిన వారిని రక్షించినాడంట శ్రీవరదుడు. పావన చరణాలు ఫణిరాజుపై నుంచి, పావన చరణాలు ఫణిరాజుపై నుంచి నాట్యమాడిన స్వామి శ్రీవరదుడు, నాట్యమాడిన స్వామి శ్రీవరదుడు. శ్రీకృష్ణుడితడేగ శ్రీవరదుడు, చిన్నారి బాలుడే శ్రీవరదుడు. అఘబకాంతకుడైనట్టి హరియేగ అందాల సుందరుడే శ్రీవరదుడు. అల్లరి పనులతో అలరించినాడంట, అల్లరి పనులతో అలరించినాడంట అంబుజనాభుడే శ్రీవరదుడు, అంబుజనాభుడే శ్రీవరదుడు. మన్ను తిన్నాడంట మాయ చూపాడంట, ముద్దు మాటలాడి మురిపించేనంట. మన్ను తిన్నాడంట మాయ చూపాడంట, ముద్దు మాటలాడి మురిపించేనంట. పసిబాలుడయ్యా యశోద ప్రేమకు, పసిబాలుడయ్యా యశోద ప్రేమకు బంధించబడినంట శ్రీవరదుడు, బంధించబడినంట శ్రీవరదుడు. శ్రీకృష్ణుడితడేగ శ్రీవరదుడు, చిన్నారి బాలుడే శ్రీవరదుడు. తరువుల శాపమును తప్పించినాడంట భక్తుల బందీ శ్రీవరదుడు. తరువుల శాపమును తప్పించినాడంట భక్తుల బందీ శ్రీవరదుడు. చాణూర ముష్టికుల మదమణచినాడంట కుబ్జాను కాచిన జగదీశుడు, కుబ్జాను కాచిన జగదీశుడు. కలుడైన కంసుని కడతేర్చినాడంట కరుణామయుడితడే శ్రీవరదుడు. కన్న తల్లి తండ్రి కష్టాలు తీర్చిన కన్నయ్య ఇతడేగ శ్రీవరదుడు, కన్నయ్య ఇతడేగ శ్రీవరదుడు. మహిమలెన్నో చూపి మాయంత తొలగించి మురిపించే స్వామి శ్రీవరదుడు. మనసయ్య తప్పులను మన్నించువాడంట, మనసయ్య తప్పులను మన్నించువాడంట. మదిలోనే దాగిన శ్రీవరదుడు, మదిలోనే దాగిన శ్రీవరదుడు.
శ్రీకృష్ణుడితడేగ శ్రీవరదుడు, చిన్నారి బాలుడే శ్రీవరదుడు. శ్రీవరదుడే గాయి గోపాలుడు, మన శ్రీవరదుడే గాయి గోపాలుడు. శ్రీకృష్ణుడితడేగ శ్రీవరదుడు, చిన్నారి బాలుడే శ్రీవరదుడు. శ్రీవరదుడే గాయి గోపాలుడు, మన శ్రీవరదుడే గాయి గోపాలుడు, మన శ్రీవరదుడే గాయి గోపాలుడు.